Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక కావ్య ఆఫీస్కి ఇక మోడర్న్ లుక్తో వెళ్ళేసరికి రాజ్కి అయితే దెబ్బకి షాక్ అయిపోతాడు. ఇక చూసి ఇక ఏంటి నేను ఏదో అప్పలమ్మ అని చెప్పి అనేసరికి నిజంగా ఒక మోడర్న్ హీరోయిన్ లాగా రెడీ అయ్యి వచ్చింది. ఇంకా ఈవిడ గారిని చూస్తూ ఇంకా ఆఫీస్లో నాకు ఇక వర్క్ మీద చే ఇంకా వర్క్ మీద కాన్సన్ట్రేషన్ అంతా పోతుంది అని చెప్పి రాజ్ మనసులో ఇక అనుకుంటూ ఉంటే ఇక కావ్య అయితే చాలా స్టైల్గా నడుచుకొని వచ్చి ఇక తన క్యాబినెట్లో తను కూర్చుంటుంది. ఈ లోపల ఇక అక్కడికి శ్వేత కూడా వస్తుంది. శ్వేత రావడం రావడం ఇక కావ్యని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మనసులో కావ్య గురించి ఇక ఒక రకంగా ఆలోచించుకుంటూ కావ్యని పరిచయం చేసుకుంటుంది. ఇక మిమ్మల్ని కలవడం ఇదే ఫస్ట్ టైం అని చెప్పి అనగానే ఇదే first time and last time కూడా అని చెప్పి కావ్య అనడంతో ఇక ఒక్కసారిగా ఏంటి ఇలా అంటుంది అని చెప్పి ఇక మొహం అంతా మార్చుకొని ఇక రాజ్తో ఏంటి కావ్య నువ్వు అందరితో కలిసిపోయి చాలా కలివిడిగా ఉంటుంది అని చెప్పి చాలాసార్లు అన్నావు కదా రాజ్, కానీ నాతో ఎందుకని అలా మాట్లాడింది, నన్ను ఏంటో కోపంగా మాట్లాడినట్టు అనిపించింది రాజ్ అని చెప్పి చెప్తుంది. ఆ మాటకి వెంటనే రాజ్ అయితే ఇక నిన్ను నన్ను ఇక కళావతికి మన ఇద్దరి మధ్యన ఏదో సంబంధం ఉందని అనుకుంటుంది, మన ఇద్దరం ఇక మంచి చెప్పి నేను చెప్పలేక ఇక తనే ఒక రకంగా అర్థం చేసుకొని నిన్ను నన్ను వేరే విధంగా ఆలోచిస్తుంది అనడంతో మరి మన ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ ఉందని చెప్పావా రాజ్ అని చెప్పి అడుగుతుంది. నాకు చెప్పాల్సిన అవసరం లేదు శ్వేత, ఎందుకంటే కళావతిని ఎప్పుడు కూడా నా భార్యగా అనుకోలేదు. ఎప్పుడైనా కళావతిని నేను వదిలేస్తానని కళావతికి కూడా నేను చాలాసార్లు చెప్పాను. తను తన పుట్టింటికి వెళ్ళిపోతుంది అని చెప్పి అనగానే ఇక లోపల చాలా ఆనందం పడుతూ పైకి మాత్రం ఇక వెంటనే నార్మల్గా లేనట్టుగా ఏం మాట్లాడుతున్నావు రాజ్, నువ్వు అసలు కళావతిని వదిలేయడం ఏంటి, చాలా మంచిది కదా, ఆ రకంగా ఎందుకు మాట్లాడుతున్నావు అనగానే నీకు తెలిసు నా మనసులో నేను ఇప్పటి వరకు కళావతి గురించి ఏ రోజు భారీగా అనుకోలేదు. ఏదో ఇక తాతయ్య గారికి ఇంట్లో ఒంట్లో బాలేదని ఇక నేను అలాగే కళావతి ఇద్దరం కలిసి ఏదో డ్రామా ఆడుతున్నాను తప్పించి నిజానికి కావ్య అంటే నాకు ఎప్పుడు ఇష్టం లేదు అని చెప్పి చెప్తుంటాడు. ఇక లోపల ఇక మనసులో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ నాకు కావాల్సింది కూడా అదే రాజ్ అని నీ ముందు నేను మంచిగా నటించాలి కదా, కాబట్టి ఇంకా ఇంకా క్వశ్చన్ చేస్తున్నా అని చెప్పి ఏమో రాజ్ మన ఇద్దరి మధ్యన మంచి ఫ్రెండ్షిప్ ఉందని చెప్పి నేనే వెళ్ళి చెప్తాను, తన్ని అపార్థం చేసుకోవద్దని చెప్తాను అనగానే శ్వేత ప్లీజ్ నువ్వు చెప్పాల్సిన అవసరం ఏంటి, తన మనసుకి నా మీద కొంచెం కూడా నమ్మకం లేదా అనగానే ఏమో రాజ్ నేను వెళ్ళి చెప్తాను అని చెప్పి ఇక కావాలని కావ్య క్యాబినెట్లోకి వస్తుంది. వచ్చి ఇక రాజ్ అయితే తన వర్క్లో ఉండడం గమనించి ఇక కావ్య దగ్గరికి వస్తుంది. రావడంతోనే ఏంటి మీరు ఎప్పుడు చాలా సాంప్రదాయ చాలా సాంప్రదాయబద్ధకంగా ఉంటారేమో అనుకున్నాను, ఏంటి ఇలా రెడీ అయ్యి వచ్చారు అని చెప్పి అడుగుతుంది. వెంటనే కావ్య, అలాని మీరు ఎలా అనుకుంటారు, నేను ఎప్పుడు ఇలాగే ఉంటాను, ఒక్కొక్కసారి అలాగా ఒక్కొక్కసారి ఇలాగా, ఏముంది మీరు కూడా ఎప్పుడు ఇలా ఉండరు కదా, ఎప్పుడో ఒక్కోసారి ఇలా రెడీ అవుతారు అని చెప్పి కావ్య అనడంతో, అంటే నాకెందుకో మిమ్మల్ని చూస్తుంటే కావాలని ఇక మీ భర్త గురించి ఈ రకంగా రెడీ అయ్యారేమో అనుకుంటున్నాను అనగానే, అవును నన్ను నా భర్త గురించే రెడీ అయ్యాను, ఏ ఇప్పుడు ఏమంటారు అని చెప్పి కావ్య అనగానే ఇక సీరియస్గా శ్వేత, ఏంటి ఇందాక నుంచి చూస్తున్నాను తెగ రుసరుసలాడుతున్నావు, అసలు నువ్వెందుకు నా మీద అంత కోపంగా ఉన్నావు అని చెప్పి అనగానే, ఎందుకు కోపంగా ఉన్నానో ఇప్పుడు నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు, అయినా నువ్వు దేనికోసం వచ్చావో నీ పని చూసుకొని వెళ్ళు, నా దగ్గర ఎందుకు మాట్లాడుతున్నావు అని చెప్పి కావ్య అంటుంది. ఆ మాటకి వెంటనే, చూడు కావ్య, నీకు ఒక విషయం చెప్పాలి, అది ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఇక అనుకోకుండా ఈరోజు ఎదురుగా ఉన్నావు కాబట్టి చెప్పాల్సి వస్తుంది. ఇక నేను రాజ్ ఇద్దరం కూడా మంచి అనగానే ఇక కావ్య మనసులో అంటే వీళ్ళిద్దరూ ఫ్రెండ్స్ ఏమో, ఆ విషయం చెప్పడానికే వచ్చిందా లేదంటే ఏం చెప్తుంది అని చెప్పి ఇంకా అలానే వింటూ ఉంటే, మంచి ఫ్రెండ్స్ అని అంటాననుకున్నావు కదా, సారీ, నాకు ఎప్పుడు కూడా నిజం చెప్పే అలవాటే ఉంది, మన ఇద్ద మేము నేను రాజ్ ఇద్దరం మంచి ఫ్రెండ్స్ అని చెప్పి నీకు చెప్పమని పంపించాడు రాజ్, కానీ నాకెందుకో నిన్ను చూస్తుంటే నిజమే చెప్పాలనిపిస్తుంది, నిన్ను ఏ రోజు కూడా భారీగా అనుకోలేదంట కదా రాజ్, ఇక మీకు పెళ్ళైనా కూడా మీరిద్దరూ విడివిడిగానే ఉంటున్నారంట కదా, ఏదో ఒక రోజు కళావతిని నా మా ఇంట్లో నుంచి పుట్టింటికి పంపించేస్తాను, ఇక నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి రాజ్ నాకు మాట ఇచ్చాడు అని చెప్పి చెప్తుంది. ఆ మాటకి దెబ్బకి షాక్ అయిపోతుంది కావ్య. ఇక ఒక్కసారిగా కళ్ళ వెంట నీళ్లు పెట్టి చూస్తూ ఉంటే, ఇదిగో కావ్య, నేనేమీ కావాలని చెప్పట్లేదు, నిజమే చెప్తున్నాను. ఏ ఇప్పుడు చెప్పినవన్నీ కూడా నీ లైఫ్లో జరుగుతున్నాయా లేదా? నాకైతే మాత్రం ఫస్ట్ నేను అనుకున్నాను, ఏంటి రాజ్ ఇక పెళ్ళి అయిపోయింది కదా, ఇక రాజ్కి నేను దూరం అయిపోయాను కదా అని చెప్పి అనుకున్నాను. కానీ రాజ్ మాత్రం ఇక నా మాట వినలేదు, ఖచ్చితంగా నన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు. అందుకే నేను ఇక రాజ్తో ఉండాల్సి వస్తుంది. అయినా నువ్వెందుకని బాధపడతావు, నీకు కూడా ఇష్టం లేదు కదా అని చెప్పి అనడంతో, ఏంటి అసలు ఏం మాట్లాడుతున్నారు, ఎవరి గురించి ఎవరికి చెప్తున్నారు, మీరిద్దరూ ఏం మాట్లాడుకుంటారో మీ ఇద్దరు ఇష్టం, అవన్నీ నా దగ్గర ఎందుకు వచ్చి చెప్తున్నారు అని చెప్పి కావ్య అడుగుతుంది. ఆ మాటలకి అంటే రేపో మాపో ఖచ్చితంగా ఈ విషయాలన్నీ రాజే చెప్తాడు, కానీ నేనే ఎందుకు చెప్తున్నానంటే మీరు కూడా ఏదో ఒక దారి చూసుకోవాలి కదా, రేపటి రోజు ఇక మీ ఏడుపు గురించి మళ్ళీ నాకు వచ్చి నేను బాధపడతానని ముందే చెప్తున్నాను అని చెప్పి అంటుంది. ఆ మాటలకి కావ్య చాలా బాధపడుతూ ఉంటుంది.
ఏంటి కావ్య, ఎందుకు బాధపడుతున్నావు? నువ్వు కూడా ఏ రోజు రాజుని భారీగా అనుకోలేదంట కదా. నువ్వు ఎప్పుడో వెళ్ళిపోవాలి ఇంట్లో నుంచి, కానీ తాతయ్య గారు ఇక ఇంట్లో ఉండమన్నారని, ఇక తాతయ్య గారి గురించి నువ్వు అలాగే రాజ్ ఇద్దరు కావాలని డ్రామా చేస్తున్నారని ఈ విషయాలన్నీ రాజు నాతో ఎప్పుడు పడితే అప్పుడు షేర్ చేసుకుంటూనే ఉంటాడు. అంతెందుకు, మెడలో తాలిబొట్టు ఒక్కటే లేదు కానీ నీకంటే అన్ని విషయాల్లోనూ నాకు అన్నిట్లోనూ సీనియారిటీ ఉంది అని చెప్పి అంటుంది. కావ్య అట్లానే చూస్తూ ఉండిపోతుంది. చూడు కావ్య, నువ్వు అనవసరంగా రాజ్ మనసు గెలుచుకోవడానికి ఇలా రెడీ అయ్యి వచ్చావు, కానీ నిన్ను కనీసం ఒక్కసారైనా చూశాడా? ఒక్క కాంప్లిమెంట్ అయినా ఇచ్చాడా? ఎందుకు చెప్పు? నువ్వు నీ నార్మల్ లైఫ్లోనే నువ్వు ఉంటే నీకే బెటరు. ఎందుకంటే రేపో మాపో డైవర్స్ అయితే నీకు ఇవ్వడం ఖాయం, ఇక నేను రాజు పెళ్లి చేసుకోవడం ఖాయం అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక కావ్య విని విని విసిగిపోతుంది. ఒక్కసారిగా ఆపుతారా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఆ మాటలకి ఇక దెబ్బకి శ్వేత అలానే ఆగిపోతూ ఉంటే, మీరు ఎన్నైనా మాట్లాడండి, ఎన్నైనా చెప్పండి, కానీ నన్నొచ్చి నాకొచ్చి మీరు ఈ రకంగా చెప్తున్నారు అంటే అంటే అర్థం ఏంటి చెప్పండి? నా మనసుని ఎందుకు బాధ పెడుతున్నారు అనగానే, అంటే నీకు రాజు అంటే ఇష్టం లేదంట కదా, రాజు కూడా చెప్పాడు అని చెప్పి అంటుంది. అలా అని ఆయన మీతో చెప్పారు కానీ నేను మీకు చెప్పలేదు కదా. నేను నా భర్తని ఏమీ వదులుకోను, ఆయనంటే నాకు చాలా ప్రేమ. అయినా ఆయన నన్ను ఇష్టపడకపోయినా నేను ఆయన్ని ఇష్టపడుతున్నాను. ఖచ్చితంగా నా దారిలోకి ఆయన్ని తెచ్చుకుంటాను. మీరెవరు నన్ను ఇలా రెడీ అవ్వద్దు అలా రెడీ అవ్వద్దని చెప్పడానికి? అయినా నువ్వు ఒక ఫ్రెండ్వి, ఫ్రెండ్ లాగే ఉండు, అంతకన్నా ఎక్కువ ఆలోచించొద్దు. నా భర్తని నన్ను దూరం చేయాలనుకుంటే మాత్రం ఎప్పటికీ విడిచిపెట్టను అని చెప్పి అంటుంది కావ్య. ఆ మాటలకి ఏంటి నువ్వు నమ్ముతున్నావా రాజ్ నిన్ను భార్యగా అనుకుంటాడని? ఎప్పటికీ భార్యవి కాలేవు, రాజ్కి భార్యని నేనే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక చాలా కోపంతో కావ్య అప్పటికే ఇక అన్ని మాటలు విని విని విసిగిపోయి ఇక ఒక్కసారిగా చంప మీద చెల్లుమని కొడుతుంది శ్వేతని. కొట్టి ఏం మాట్లాడుతున్నావు? ఇందాక ఇక ఆయన దగ్గర ఉన్నప్పుడు చాలా పద్ధతిగా మాట్లాడావు, ఇప్పుడు వచ్చి సింగిల్గా వచ్చినప్పుడు నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నావు. నీ విషయం నాకు తెలుసు, ఖచ్చితంగా ఆయన్ని నువ్వు బొట్లో వేసుకుందామని చూస్తున్నావు, అదంతా కూడా నాకు అర్థమైంది. ఇంకా నువ్వు ఇక్కడి నుంచి బయలుదేరచ్చు అనగానే, అంటే నేను ఇప్పుడు చెప్పినవన్నీ కూడా వెళ్ళి రాజ్ చెవులో ఊదేసి రాజ్ని నన్ను దూరం చేసేద్దాం అనుకుంటున్నావా అనగానే, నేను ఇవన్నీ ఏమీ చెప్పనవసరం లేదు, అసలు నీ గురించే నాకు అనవసరం, నువ్వు అనేదానివి లైఫ్లో లేదనుకునే నేను ఇక లాంగ్ లీడ్ చేయగలను. ఈ ఆఫీసులో అన్ని అథారిటీసు నాకే ఉన్నాయి. ఆయన భార్య అనుకున్నా అనుకోకపోయినా ఇంటి కుటుంబం దుగ్గిరాల ఇంటి కుటుంబం అంతా నా వెనకాలే నుంచుంటుంది. ఎవరు అవునన్నా కాదన్నా అసలు నీకు నాకు పొంతనే లేదు.
ఇక్కడి నుంచి మర్యాదగా వెళ్ళు అని చెప్పి స్వే కావ్య అంటుంది. ఆ మాటలకి శ్వేత ఇక అలానే చూస్తూ ఉంటే ఇక వెంటనే రాజు అయితే వస్తాడు. రాజు వచ్చి ఏంటి శ్వేత ఏమైంది, పెద్ద పెద్దగా అరుపులు వినిపిస్తున్నాయి అనగానే, ఆ అదేమీ లేదు, ఏంటి కావ్య ఏదైనా చెప్పాలా రాజ్కి అని చెప్పి అంటుంది. ఇక వెంటనే ఏమీ లేదండి, తనేదో మాట్లాడుతుంది నేనేదో మాట్లాడుతున్నాను అంతే అనగానే, శ్వేత మాకు బోర్డ్ మీటింగ్ ఉంది, ఇక అర్జెంటుగా నువ్వైతే వెళ్ళు, నేను తర్వాత నీతో మాట్లాడతాను అని చెప్పి రాజు అయితే అక్కడి నుంచి శ్వేతని పంపించేస్తాడు. అమ్మయ్య చెప్పాల్సిందంతా కూడా చెప్పేశాను, ఇక కావ్యకి నాకు ఎలాంటి వారు నడుస్తుందో తర్వాత విషయం, కానీ కావ్య మనసు విరిగేలాంటి మాటలన్నీ రాజ్ చెప్పాడని చెప్పాను, ఇక చాలు, ఇక ఇక్కడి నుంచి అసలైన యుద్ధం స్టార్ట్ అవుతుంది అని చెప్పి ఇక మనసులో అనుకుని అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతుంది. కావ్య చాలా కోపంతో ఇక నా మధ్య ఈయన మధ్య జరిగిన విషయాలన్నీ కూడా ఎప్పటికప్పుడు ఈ శ్వేతకి చేరవేస్తూ శ్వేతతో ఇక హ్యాపీగా ఉంటున్నారు. ఈయనని నేను ఎందుకు వదులుకోవాలి, నా వైపు ఏ కారణము లేదు, ఈయనకి నచ్చే మార్గంలో ఉందామని కారణాలు ఏంటి అని అడిగితే ఏవో రెండు మూడు కారణాలు అర్థం పర్థం లేని కారణాలు చూపించారు. ఇంకా నేను ఈయనని నమ్ముకొని లాభం లేదు, ఖచ్చితంగా నేను గుండె ధైర్యం చేసుకొని నాకు వచ్చే సమస్యల్ని నేనే ఎదుర్కొనాలి. ఖచ్చితంగా ఇక నుంచి ఈయనకి భార్యగా కాదు దుగ్గిరాల ఇంటికి కోడలుగా ప్రవర్తన చెయ్యాలి అని చెప్పి ఇక కావ్య కూడా ఇక ఒక నిర్ణయం అయితే తీసుకుంటుంది. ఇక వెంటనే ఆఫీస్ అయితే అయిపోతుంది. ఇక డ్రైవర్ వచ్చి కావ్యని ఇంటికి తీసుకొని వస్తాడు. ఇక అప్పటికే హాల్లో అందరూ కూడా హడావుడిగా ఉంటారు. ఏంటి వీళ్ళందరూ హడావుడిగా ఉంటున్నారు అని చెప్పి ఇక కావ్య లోపలికి వస్తూ ఉంటే ఇందిరాదేవి వచ్చి, అమ్మ కావ్య త్వరగా వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు, ఈరోజు ఇక కళ్యాణ్కి అలాగే అనామికకి ముహూర్తం పెట్టించాము అని చెప్పి అనడంతో ఇక వెంటనే అవునా అమ్మమ్మ అసలు విషయమే మర్చిపోయాను, చాలా టైర్డ్ అయిపోయాను అని చెప్పి నీరసంగా మాట్లాడుతూ ఉంటే ఇక వెంటనే అపర్ణ వచ్చి, అవును అనామికకి అలాగే కళ్యాణ్కి ముహూర్తం పెట్టారు, అయితే నువ్వు దేనికి ఫ్రెష్ అప్ అవ్వాలి, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, నువ్వు రెస్ట్ తీసుకొని మంచిగా భోజనం చేసుకొని నిద్రపో, వాళ్ళకి ఫస్ట్ నైట్ ఏర్పాట్లు ఒకసారి చేశావు, అప్పుడు నీ మర్యాద ఏమన్నా ఉంచారా, నిన్ను బయటకు లాగి నీ కుటుంబాన్ని దిగజార్చి ఇక పెద్ద గొడవ చేసి ఇంట్లో నుంచి రద్దాంతం చేసింది అనామిక, ఇంకా మళ్ళా అత్తయ్య గారు కావ్యని ఎలా ఉండమంటారు, కావ్య నేను చెప్పినట్టుగా నువ్వు వెళ్ళి భోజనం చేసి రెస్ట్ తీసుకో, ఇక చెయ్యాల్సిన పనులు చేసుకుంటారు, లేదంటే చేసుకోరు, నా కోడలేమి ఒకరి కింద చేయడానికి పని మనిషి ఏమీ కాదు అని చెప్పి ఇక అపర్ణ అంటుంది. ఆ మాటలకి ధాన్యలక్ష్మి వెంటనే మనసులో ఇక చాలా సంతోషపడుతుంది. పోన్లే అపర్ణ ఇన్నాళ్ళకి కావ్య విషయంలో అన్ని విధాలుగా ఆలోచిస్తుంది, ఇక ఒక తల్లిలాగా అన్ని విషయాల్లోనూ సలహాలు సూచనలు ఇస్తుంది. స్వప్న కూడా చాలా మార్పు వచ్చింది, వాళ్ళ చెల్లిని చాలా ప్రేమగా చూసుకుంటుంది, వాళ్ళ చెల్లిని ఒక మోడర్న్గా మహా తల్లి మహారాణిలాగా తయారు చేసింది అని చెప్పి ఇక ఇందిరాదేవి అయితే మనసులో అనుకుంటుంది.
ఇక వెంటనే రూమ్ అంతా కూడా నార్మల్గా ఉంటుంది, ఒక డెకరేషన్ ఏమీ లేకుండా. అప్పుడంటే కావ్య అన్ని విధాలుగా సహకరించడం వల్ల ఒక మంచి డెకరేషన్ చేయడం వల్ల ఒక లుక్తో ఉంటుంది. ఇప్పుడు నార్మల్గా ఉండేసరికి ఇక వెంటనే అనామిక వస్తుంది. ఏంటి అసలు నా రూమ్ని కనీసం కొంచెం కూడా డెకరేషన్ చేయలేదు అంటే నా మీద కొంచెం కూడా ఎవరికి ఇంత కూడా ఒక కొత్త కోడలని ఇంత కూడా లేదన్నమాట, ప్రేమ అనేది లేదు అని చెప్పి రుసరుసలాడుతూ ఉంటుంది. ఇక అప్పటికే ఇక కళ్యాణ్ అయితే వస్తాడు. ఏంటి అనామిక ఏమైంది, ఎందుకంత ఏదో కోపంలో ఉన్నావు అనగానే, చాలు ఇక మీరు చెప్పేదంతా పక్కన పెట్టండి, అసలు ఇది ఫస్ట్ నైట్ రూమ్లా ఉందా, కనీసం చూసారా మీ వదిని, మీ వదిన వదినని మీరు వెనక తిరగడం కాదు, కనీసం అంత పెద్ద డిజైనర్ అన్నీ చేస్తుందని పెద్ద పేరు, కనీసం ఇక మంది ఫస్ట్ నైట్ అని చెప్పి తెలుసు కూడా కనీసం ఒక్క ఫ్లవర్ కూడా పెట్టడానికి కూడా రాలేదు అనగానే ఇక వెంటనే కళ్యాణ్, అదేంటి అనామిక అలా మాట్లాడతావు, ఫస్ట్ టైం అయితే అందరికీ ఇంట్రెస్ట్ ఉండి అన్ని రకాలుగా మనకి హెల్ప్ చేస్తారు, ఇప్పుడు నార్మల్గా ముహూర్తం పెట్టారు తప్పించి అవన్నీ అవసరం లేదు, అయినా వదిన కూడా పొద్దున్ననగా ఆఫీస్కి వెళ్ళి ఇప్పుడే ఇంటికి చేరుకుంది, ఆ మాత్రం వదినకి వచ్చి హెల్ప్ చేయమంటే ఏం బాగుంటుంది చెప్పు అనగానే, అవునవును మీకు ఎప్పుడు కూడా మీ వదినంటే ఎప్పుడు కూడా మక్కువే, ఎప్పుడు ఏ చెప్పినా ఇక తనది రాంగ్ లేదని చెప్తారు అని చెప్పి ఇక కళ్యాణ్తో చాలా రెక్లెస్గా మాట్లాడుతుంది. ఇంతలో ఇక కళ్యాణ్ అయితే ఏదో విషయం మీద బయటకు వస్తాడు. ఇక కళ్యాణ్ అయితే బయటకు వచ్చి ఫోన్ చేసి మాట్లాడాలి అని చెప్పి ఫోన్ నార్మల్గా తీసేసరికి అది అనామిక ఫోను. ఏంటి అనామిక ఫోన్ తీసుకొచ్చేసాను అని చెప్పి ఇక పెట్టేద్దామని లోపల ఇక ఒక ఫోన్ అయితే వస్తుంది. ఇక వెంటనే ఇక ఫోన్ వస్తూ ఉంటే ఎవరబ్బా ఎవరో అన్న ఉన్న నెంబర్ వస్తుంది ఏంటి అని చెప్పి లిఫ్ట్ చేస్తాడు. లిఫ్ట్ చేసేసరికి ఇక అవతల వ్యక్తి ఇక ఫోన్లో యువతల నుంచి హలో అనకముందే మొత్తం అన్నీ మాట్లాడతాడు. హలో అనామిక, నేను నేను అని చెప్పి అనగానే ఇక సైలెంట్గా వింటాడు కళ్యాణ్. ఏంటి అనామిక అంటే పక్కన నీ భర్తున్నాడా, అందుకేనా సైలెంట్గా ఉన్నావు, సరే గాని నాకు చాలా డబ్బు అవసరం, ఆ డబ్బుని ఎప్పుడు ఇస్తున్నావు అని చెప్పి అంటాడు. ఆ మాటలకి ఇక ఉలుకు పలుకు లేకుండా వింటూ ఉంటే సరే సరే నాకు అర్థమైంది, నీ పక్కన నీ భర్త నీ అత్త మామలు అందరూ ఉండుంటారు, నువ్వు ఎప్పుడు కూడా ఇలాగే కదా నాతో మాట్లాడతావు, ఇక ఏమైనా కూడా నేను మాట్లాడితే అన్నీ వినేసి తర్వాత మెసేజ్ చేస్తావు, సరే నేను చెప్పేవన్నీ కూడా విను, ఖచ్చితంగా ఈరోజు నువ్వు ఫస్ట్ నైట్ అని చెప్పి నాకు చెప్పావు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఫస్ట్ నైట్ జరగడానికి వీల్లేదు, ఇక డబ్బు కావాలన్నా ఏదన్నా కావాలన్నా తిరిగి తెచ్చుకోవచ్చు, కానీ ఇక నువ్వు నీ భర్త ఇక ఫస్ట్ నైట్ చేసుకుంటే మన ఇద్దరి ప్రేమ ఏమవుతుంది, ఏదో ఇక డబ్బు కోసం నువ్వు వాణ్ణి పెళ్లి చేసుకున్నావు, ఇక మీ అమ్మ వాళ్ళు అప్పుల పాలైపోతారని ఇక ఏదో రకంగా ఇంకా ఖచ్చితంగా వెంపడి ఏదో ప్రేమించినట్టుగా కవిత్వాలు ఇష్టం అంటే నటించావని చాలా వరకు ఊరుకున్నాను, కానీ ఇప్పుడు పెళ్లి చేసుకొని ఇక వాడితో పాటు ఫస్ట్ నైట్ వరకు వెళ్ళిపోతున్నావంటే అది ఎంతవరకు కరెక్టు? నువ్వు గనక వాడితో ఎట్టి పరిస్థితుల్లోనూ భర్తలాగా ఉన్నావంటే నీ విషయం మొత్తం వచ్చి ఇక అందరికీ తెలిసేలాగా చేస్తాను, తర్వాత నీ ఇష్టం అని చెప్పి అంటాడు. ఇక మాటలన్నీ కూడా కళ్యాణ్ అయితే వింటాడు. విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అసలు అనామికతో ఎవరు ఈ వ్యక్తి అని చెప్పి అనుకుంటూ ఉంటే, ఇదిగో అనామిక, నేను ఇలా అంటున్నానని నువ్వు బాధపడద్దు, నా మనసులో నీ మీద అంత ప్రేమ ఉంది. మరి నువ్వు నేను ఎన్నిసార్లు ఎక్కడ పడితే అక్కడికి ఎన్నోసార్లు తిరిగాము, కానీ ఎప్పుడు కూడా నన్ను దూరం పెడుతూనే వచ్చావు. చివరి ఆఖరికి ఈరోజు ఫస్ట్ నైట్ అంటున్నావు, మరి ఆ మాత్రం ప్రే బాధ ఉండదా నాకు? ఇక నువ్వు నేను ఇద్దరం మంచిగా ఇక ఎక్కడికైనా వెళ్ళి పెళ్లి చేసుకుందామని చెప్పి చాలాసార్లు కలలు కన్నాం. ఇక ఆ కలలన్నీ కూడా ఇక కన్నీరు కారిపోయేలాగా పెళ్లి కూడా వాడిని చేసుకున్నావు. ఇప్పుడేమో పెళ్ళి అయింది కానీ వాడితో నేను ఎట్టి పరిస్థితుల్లో ఉండను, వాడు డబ్బు తీసుకొని నీ దగ్గరికి వచ్చేస్తాను అని చెప్పి నాకు చెప్తూనే వస్తున్నావు, కానీ ఎప్పుడు ఏర్పాట్లు అప్పుడు జరుగుతూనే ఉన్నాయి అని చెప్పి ఇక వాడి బాధనంతా కూడా అనామిక అనుకొని అన్నీ చెప్తూ ఉంటాడు. ఇక అన్నీ చెప్పే వరకు వింటాడు కళ్యాణ్. కళ్యాణ్ వినేసి ఇక కళ్యాణ్ వెంటనే కూడా అటువైపుగా ఇక వేరే ఒకరు వస్తూ ఉంటే దానలక్ష్మిని చూసి వెంటనే ఫోన్ని పెట్టేస్తాడు. ఫోన్ పెట్టేసి జేబులో పెట్టుకుంటాడు. జేబులో పెట్టుకొని డిసప్పాయింట్ అయిపోయి ఒక రకంగా మొహం తెలిసిపోతూ ఉంటుంది కళ్యాణ్ది. ఇంతలో దానిలక్ష్మి వస్తుంది. ఏమైందిరా కళ్యాణ్ అని చెప్పి అనగానే ఇక బాధపడుతూ అమ్మ అని చెప్పి ఒక్కసారిగా ఇక గట్టిగా పట్టుకొని ఏడ్చేస్తాడు. ఏమైందిరా, ఏం జరిగింది చెప్పు, ఎందుకు ఇంత బాధపడుతున్నావు అనగానే, లేదమ్మా నేను బాగా మోసపోయాను, ఇక నేను మోసపోయాను అని చెప్పి ఏడుస్తాడు. ఏమైందిరా, ఎందుకురా, ఎవరురా నిన్ను మోసం చేసింది అనగానే, ఇంకెవరమ్మా, ఇక నేను ఎంతగా ప్రేమించిన అనామిక నన్ను మోసం చేసి నా ఆస్తి కోసం పెళ్లి చేసుకుంది. కానీ నిజానికి నా మీద ఎలాంటి ప్రేమ దానికి లేదు. ఇక దాని లవరు ఇప్పుడే ఫోన్ చేస్తే అదనుకొని నాతో మాట్లాడుతున్నాడు. నేను ఇక వాళ్ళిద్దరికీ ఒక వేస్ట్ గాడిని, నన్ను పెళ్లి చేసుకొని నా డబ్బుని యూజ్ చేసుకొని ఇక వాళ్ళిద్దరూ ఎక్కడికో వెళ్ళిపోదామని ప్లాన్ అంటమ్మా. ఈ పెళ్ళంతా ఒక మాయ, అదంతా నన్ను ప్రేమించిందని చెప్పి నన్ను నా వెనకాల తిరిగి కవిత్వాలన్న ఇష్టమన్న మాటలన్నీ కూడా పచ్చి అబద్ధాలు, అంతెందుకు అనామికనే ఒక అబద్ధం అని చెప్పి చాలా బాధపడతాడు కళ్యాణ్. ఆ మాటలకి ఇక దానలక్ష్మికి అయితే ఇక ఒక్కసారిగా ఆ మాటలన్నీ విని షాక్ అయిపోతుంది. ఏంటి కళ్యాణ్ నువ్వు చెప్పేదంతా నిజమా అనగానే, ఒక్కసారి చూడమ్మా ఈ ఫోను అని చెప్పి చూపించగానే ఇక కాల్ రికార్డులో ఆ అబ్బాయి మాటలన్నీ కూడా వింటుంది. ఇక ఒక్కసారిగా అంటే ఇది మనల్ని ఇంటి అందరిలోని అందరినీ కూడా మోసం చేసి హాయిగా ఇంటి నడువొడ్లో కూర్చుందనమాట, దీని సంగతి తేలుస్తాను అని చెప్పి ఇక అంటూ ఉంటే, ఎలా తెలుస్తావమ్మా, అది నేను ఇప్పుడు మూడు ముళ్ళు కట్టడం వల్ల భార్యనై కూర్చుంది, దాన్ని ఇప్పుడు మనం ఏమీ చేయలేం, ఏది చెయ్యాలన్నా దాన్ని మనం ఇంకా ఏదైనా ఇక కోర్టు ద్వారా వెళ్ళడమే తప్పించి దాన్ని మనం ఇప్పుడు ఏమి చేయలేమమ్మా అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ఇక వెంటనే ఎందుకురా ఏమీ చేయలేము, అలానే కూర్చొని ఉంటే ఇగో ఇలాంటి మోసగత్తెలందరూ కూడా మోసాలు చేస్తూనే ఉంటారు. అసలు దాన్ని ఇంట్లో ఉండనివ్వకుండా ఉన్న పలంగా గెంటేసి పోలీస్ స్టేషన్లో అప్పచెప్తాను అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే సీరియస్గా వెళ్తుంది. ఇక వెళ్ళేసరికి అనామిక అయితే, ఏంటాంటీ అసలు మీరు కొంచెం కూడా ఇంత కూడా సెన్స్ లేదా, కనీసం ఫస్ట్ నైట్ అని చెప్పారు, ఒక్క ఫ్లవర్ వాజు ఒక్క ఫ్లవర్ బొకే కూడా లేదు, అంటే మీ కోడల్ని ఇంట్లో వాళ్ళందరూ ఇంత తక్కువ చేసినా కూడా మీరు ఏమి అనరా అని చెప్పి ఇక డైలాగుల మీద డైలాగులు వేస్తూ ఉంటుంది. ఇక వెంటనే చంపని చెళ్ళు మన కొడుతుంది. ఒక్క దెబ్బ కొట్టగానే అనామికకి సౌండ్ ఆఫ్ అయిపోతుంది. ఏంటే ఏంటి నిన్ను ఇంట్లో వాళ్ళందరూ తక్కువ చేస్తున్నారా, నీకు ఫ్లవర్ వాజులు కావాలా ఏంటి, నీకు అలాగే కళ్యాణ్కి కాని కార్యక్రమానికి పువ్వులు ఎందుకే, నీ మనసులో ఏదో రకంగా చెడగొట్టుకోవాలని ఉంది కదా, అదే బయటపెట్టు, అంతేగాని ఏదో మంచిదానిలాగా మంచి ముసుగు వేసుకొని ఇంట్లో చేరితే కనిపెట్టలేమనుకుంటున్నావా, నీ కంటితో నీ వేలునే నువ్వు పొడుచుకున్నావు, నీ ఫోన్లో బాగోతమంతా కూడా మేము చూసేశాం, నీ లవర్ కాని లవరు ఫోన్ చేసి నీ గుట్టంతా చెప్పాడు, ఇంకా నువ్వు మా దగ్గర దాద్దామని ప్రయత్నిస్తే చెప్పు తెగేలా కొడతాను ఏమనుకుంటున్నావేంటో అని చెప్పి ఇక జుట్టు పట్టుకుంటుంది. వెంటనే ఇక వదలండి వదలండి అని చెప్పి గింజుకుంటూ ఉంటే, ఏంటే వదిలేది, నువ్వు ఇప్పుడు వరకు నా కొడుకుని ప్రేమగా ప్రేమించావేమో, నువ్వు నా కోడలువని నిన్ను నేను ఎంతో గుండెల మీద పెట్టుకొని ఇక నీకు నగలు చేయించి నీకు ఎంతో మంచిగా ప్రేమగా ఒక కూతురులాగా చూసుకుందాం అనుకున్నా, కానీ నువ్వు నా కొడుకు జీవితంకి వచ్చి నా కొడుకు జీవితాన్ని నాశనం చేసావు కదే అని చెప్పి వెంటనే మాయలాడి రావే కిందకి అని చెప్పి మెట్ల నుంచి లాక్కొని కిందకి తీసుకొస్తుంది. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా హాల్లో ఉండి, ఏమైంది దాని లక్ష్మి, ఏమైంది, ఎందుకు అంత అంత ఎమోషనల్ ఎందుకు అవుతున్నావు, అంత కోపం ఎందుకు వస్తుంది నీకు అని చెప్పి ఇక అపర్ణ అనగానే, అక్క నాకు ఇదిగో ఈ దరిద్ర కొట్టుది వచ్చినప్పటి నుంచి నా కళ్ళకి చిన్నోళ్ళు పెద్దోళ్ళు మంచోళ్ళు అందరినీ మర్చిపోయాను, తెలియక తెల్లనివన్నీ పాలనుకున్నాను, నల్లనివన్నీ నీళ్ళు అనుకున్నాను, ఇది ఇంటి వాళ్ళందరినీ మోసం చేసింది, ముఖ్యంగా నా కొడుకు జీవితాన్ని సర్వనాశనం చేసింది అని చెప్పి ఇక కళ్యాణ్ అక్కడ బాధపడుతూ ఉంటే, ఎందుకురా ఎందుకు ఏడుస్తావు, ఇలాంటి దరిద్రాలని మనకు ముందే తెలిసిపోవడం వల్లే మనకి ఏ దేవుడో సహాయం చేశాడు, దీన్ని ఇక నేను బతకనివ్వను అని చెప్పి ఇక దగ్గరకు వచ్చి ఇక బాగా కొట్టబోతుంటే ఇక వెంటనే అక్కడే ఉన్న అపర్ణ, ఆగు ధాన్యలక్ష్మి ఆగు అని చెప్పి వెంటనే వచ్చి, ఏయ్ అనామిక ఎందుకు చేశావు, మా కళ్యాణ్ని ఎందుకు మోసం చేశావు, నీ వెనకాల ఎవరున్నారు, మా కళ్యాణ్ని ఎందుకు టార్గెట్ చేశావు నువ్వు అని చెప్పి అపర్ణ గట్టిగా అడుగుతుంది. ఇక వెంటనే ఏం చెప్పాలో తెలియక అనామిక, అదేం కాదు కళ్యాణ్, ఆడెవడో కావాలని నేనంటే గిట్టక అలా ఫోన్ చేశాడు, నిజానికి నాకు వాడికి ఎలాంటి సంబంధము లేదు, నేను కళ్యాణ్ని ఎంతో ఇదిగా ప్రేమించాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వెంటనే కళ్యాణ్ అయితే సరే వాడు నీ గురించి తెలియక చెప్పాడు, వాడు నిన్ను టార్చర్ చేయడానికే చేశాడు, మనల్ని ఇద్దరిని విడదీయడానికే చేశాడు అని అనుకుందాం, మరి ఈ ఈ కాల్ రికార్డ్ ఏంటే అని చెప్పి మొత్తానికి వినిపిస్తాడు. అనామిక ఇక లవర్తో ఇక దొంగచాటుగా మాట్లాడుకున్న మాటలన్నీ అందరూ వింటారు. ఇక నువ్వు రావాలి డార్లింగ్, ఈరోజు నిన్ను చూడాలనిపిస్తుంది, నువ్వు నాతో పాటు ఉండాలి, ఈ రోజంతా నాతో గడపాలి అని చెప్పి ఇక అనామికతో ఇక అనామిక లవర్ అయితే చాలా క్లోజ్గా ఇద్దరు మాట్లాడుకున్న మాటలన్నీ కూడా అందరూ వింటారు. ఇక అందరూ విని అసలు అనామిక మొహం మీద చాలా ఛీ, అసలు ఇలాంటి ఆడపిల్లలు ఉండి ఎంతోమంది జీవితాలని నాశనం చేస్తున్నారు, అసలు నువ్వు ఒక మనిషివేనా అని చెప్పి ఇక ఇందిరాదేవి కూడా తిడుతుంది. ఇంతలో ఇక కావ్య అయితే బయటికి వస్తుంది. కావ్యని చూసి ఇక వెంటనే అక్కడే ఉన్న ధాన్యలక్ష్మి అయితే వెంటనే పరుగు పరుగున వెళ్ళి, అమ్మ కావ్య, నిన్ను నేను అనరాని మాటలు అన్నాను, నేను నన్ను క్షమించమ్మా, నువ్వు చిన్నపిల్లవైనా నువ్వు నన్ను ఏ రోజు కూడా ఎదురు తిప్పి ఒక్క మాట కూడా అనలేదు. నేనే ఇదిగో ఈ మహాలాడి ఇంటికి వచ్చినప్పటి నుంచి నేను నీ మంచితనాన్నంతా మర్చిపోయాను. నా కొడుకుని నీ దోవలో తీసుకొని వెళ్ళి ఇంకా అప్పుకి ఇచ్చి పెళ్లి చేస్తున్నావని అపోహపడ్డాను. కానీ దేవుడు అనేవాడు ఉన్నాడు కాబట్టి అప్పు లాంటి పిల్ల మీద అబండాలు వేశాను కాబట్టి నాకు ఇక నా కొడుక్కి ఇగో ఇంత అన్యాయం చే జరిగింది. ఇది ఒక మాయ లేడి, దీని వెనకాల ఎంత కుట్రుందో, కళ్యాణ్ని కావాలని ఇక వెనకనక పడి ఇక పెళ్లి చేసుకుంది. ఆ పెళ్లిలో ఎంతవరకు నిజం లేదు అని చెప్పి బోరున ఏడుస్తూ ఉంటుంది దానిలక్ష్మి. ఇక వెంటనే అప్పటికే ఇక కావ్య అయితే, ఏంటి అనామిక ఇంత పని చేసిందా, అసలు అనామిక ఈ రకంగా చేయడానికి వెనకాల ఎవరున్నారు అని చెప్పి ఇక అలా ఆలోచిస్తూ ఉంటే ఇక కళ్యాణ్ ఒకసారి ఫోన్ ఇవ్వు అని చెప్పి ఫోన్ తీసుకుంటుంది. ఇక ఫోన్లో అన్ని ఫోన్లో ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా మొత్తానికి చూస్తూ ఉంటే అక్కడ ఇక శ్వేత నెంబర్ కనబడుతుంది. ఏంటి ఈ నెంబర్ చూస్తుంటే ఇక మొన్న ఇచ్చిన శ్వేత నెంబర్లా ఉంది అని చెప్పి వెంటనే వచ్చి, ఏ అనామిక, ఈ నెంబర్ నీ ఫోన్లోకి ఎందుకు వచ్చింది, ఈ ఫోన్ నెంబర్తో మాట్లాడే వ్యక్తి ఎవరు అనగానే అది అది అని చెప్పి నసుగుతూ ఉంటే, ఏంటి నసుగుతున్నావు, మర్యాదగా సమాధానం చెప్పు, ఎవరు, లేకపోతే నిన్ను ఏం చేస్తానో చూడు అని చెప్పి దానిలక్ష్మి అనగానే ఇక వెంటనే శ్వేత నెంబర్ అని చెప్తుంది. శ్వేతకి నీకు సంబంధం ఏంటి అనగానే, శ్వేతకి నాకు ఇద్దరం కజిన్ సిస్టర్స్, ఇక శ్వేత నేను నాకు అక్క కూతురు అవుతుంది, నన్ను ఈ ఇంటికి పంపించిందే శ్వేత. శ్వేత ఇక ఇంట్లో రాజ్ బావు గారిని తను చాలా ఇష్టపడుతుంది, రాజ్ బావు గారిని పెళ్లి చేసుకుందామని ఇక నిన్ను అలాగే రాజ్ని విడదీసి కళ్యాణ్ని ప్రేమించినట్టు చేసి కళ్యాణ్ దగ్గర ఆస్తిని తీసుకొని ఇక నా లవర్తో పెళ్లి చేస్తానని నాకు మాట ఇచ్చింది. అంతే, అంతకు మించి నేను ఏం మోసము చేయలేదు. మోసం చేసేదాన్ని అయితే కళ్యాణ్ని నేను ఎన్నో విధాలుగా యూజ్ చేసుకునేదాన్ని కదా అనగానే ఎందుకు యూజ్ చేసుకోలేదు? అన్ని విధాలుగా యూజ్ చేసుకున్నావు కదా అని చెప్పి రాజు అయితే అప్పుడే ఆఫీస్ నుంచి వస్తాడు. వచ్చి అందరూ ఏంట్రా ఏమైంది అనగానే ఈ అనామిక ఆ శ్వేత ఇద్దరు కూడా ఇక ఇద్దరు అక్కా చెల్లెళ్ళు మన కుటుంబాన్ని ముక్కలు చేసి మన ఆస్తిని కాజేయాలని ప్లాన్ వేశారు కదా, అంతా తెలిసింది. అయినా నువ్వు ఎందుకు యూజ్ చేసుకోలేదు? మొన్న మొన్న పెళ్లికి ముందు రెండు కోట్ల డబ్బు నా దగ్గర నుంచి తీసుకున్నారు కదా, ఇంకా అది సరిపోలేదా? ఇంకా ఎవరిని మోసం చేయాలని నాకేమీ తెలియదు అంటున్నావు? పద, నిన్ను ఆ శ్వేతని ఇద్దరిని పోలీస్ రిపోర్ట్ ఇచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టితే తప్ప ఇంకొకసారి ఎప్పుడు కూడా మాలాంటి వాళ్ళ జీవితాలతో ఆడుకోరు. నిన్ను మీ అక్కని అలాగే మీ ఇంట్లో మీ అమ్మ మీ నాన్నని నలుగురిని పోలీస్ కంప్లైంట్ ఇచ్చి పోలీస్ స్టేషన్లోనే ఉంచుతాను అని చెప్పి ఇక వెంటనే అక్కడి నుంచి అనామికని ఇంట్లో నుంచి గెంటేస్తాడు రాజ్. ఇక వెంటనే అందరూ కూడా అనామిక చేసిన కుట్రకి కళ్యాణ్ జీవితం ఇక ఏమైపోతుందా అని చెప్పి బాధపడుతూ ఉంటే ఇక వెంటనే అదే టైంలో అప్పు టీవీలో కనిపిస్తుంది. ఇక కమిషనర్ గారు స్వయంగా ఇక శాలువా వేసి ఇక అప్పుని సత్కరిస్తారు. ఒక చిన్న పాపని తను ప్రాణం అడ్డుపెట్టి ఇక ఆ పాపని తల్లి దగ్గరికి తెచ్చింది ఈ అమ్మాయి. ఈ ఇలాంటి అమ్మాయిలు ఉన్నంత వరకు ఇక మన భారతదేశానికి ఎంతో గర్వకారణం అని చెప్పి కమిషనర్ గారు ప్రెస్ మీట్ పెట్టి అప్పుని ఇక చాలా గౌరవించి చూపిస్తూ ఉంటారు. ఇక అదంతా చూసిన ఇందిరాదేవి అందరూ అపర్ణ అందరూ కూడా అప్పుని చూసి అవాక్కైపోతారు. ఇక దానిలక్ష్మి అయితే చాలా బాధపడుతుంది. అప్పు అప్పుకిచ్చి నా కొడుకుకి పెళ్లి చేసిన నా కొడుకు జీవితం ఎంతో బాగుండేది. వాళ్ళిద్దరూ చిలక గోరింకల్లాగా కావ్యలాగే ఇక ఇంట్లో ఎంతో పద్ధతిగా ఉండేది. తను బట్టలు ప్యాంట్ షర్ట్ వేసుకుందని, తను క్రాఫ్ట్ చేయించుకుందని, తను నా కొడుక్కి సరిపోదని నేను అనవసరంగా పిచ్చిదానిలాగా ఆలోచించాను. నిజానికి అప్పులో అప్పు అప్పు నా కొడుకుకి పెళ్లి చేసుకుంటే నా కొడుకు జీవితం ఈరోజు ఇలా అయ్యేది కాదు. ఈ వగలాడి కావాలని అప్పుని అలాగే నా కొడుకుని కూడా దూరం చేసింది అని చెప్పి ఇక మనసులో బాధపడుతూ ఇక రేపో మాపో కావ్యని అడిగి అప్పుకి ఇంటికి వెళ్ళి ఇక ఖచ్చితంగా తాంబూలాలు తీసుకొని నా కొడుక్కిచ్చి అప్పుకిచ్చి పెళ్లి చేస్తాను, అప్పు లాంటి కోడలే ఈ ఇంటికి కావాల్సింది అని చెప్పి దానిలక్ష్మి ఇక నార్మల్గా మారిపోతుంది. తన మనసునంతా కూడా పూర్వంలాగే పూర్వం రాజుల ఇక దానిలక్ష్మిలాగే మారిపోయి ఇక వెంటనే కళ్యాణ్ లైఫ్ గురించి అప్పుని ఇంటికి వెళ్ళి ఇక అడిగి తెచ్చుకొని మరి పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు bye, take care, thank you for watching.